నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కోయదొర శ్రీనివాస్ రాజు గారు. నమస్కారం గురుగారు.
ఓం నమ శివాయ నమః. ఓం కొండదేవతాయ నమః. శ్రీ సమ్మక్కాయ నమః. శ్రీ సారలమ్మాయ నమః. జాయ్ కొండదేవత.
మార్చ్ 1 తారీఖు నుంచి వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంది గురుగారు ఆర్థికంగా?
ఈ రాశి వాళ్ళకి అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, కళ్యాణ యోగము, ఉద్యోగ ఫలితము. ఉద్యోగ విశేషాలలో వీళ్ళకి చాలా చాలా వరకు మార్పులు కొన్ని రాబోతున్నాయి. చేసే కార్యక్రమాలలో పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా చేస్తారు. కాబట్టి విద్యారంగంలో కొంచెం ప్రాబ్లమ్స్ కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి వీళ్ళకి ఎక్కువగా ఆరోగ్యపరంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. హెల్త్ పరంగా కొన్ని సమస్యలు, లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా మనకి దగ్గరలో ఉండాల్సిన గుళ్ళు దగ్గరికి వెళ్ళి పూజలు చేసి అక్కడ కొన్ని పండ్లు, పలహారాలు వీళ్ళ చేతుకుంటా పంచిపెట్టాలి. స్వీటు కానీ పండ్లు కానీ పంచిపెట్టినట్టుగైతే వీళ్ళకి మంచి ఆరోగ్యము, మంచి ఉద్యోగము, మంచి మంచి కార్యక్రమాలు తప్పకుండా అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఇలా జాతకంలో కనబడుతున్నాయి.
వ్యాపార పరంగా ఎలా ఉంది గురుగారు? ఏ నెల పెట్టుబడి పెడితే మంచి కలుగుతుంది వారికి?
వ్యాపారదారులందరికీ ఈ నెలలో వీళ్ళకి 11వ నెల నుంచి వీళ్ళకి దశ తిరుగుతుంది. 11వ నెల అనగా అది ఈ సంవత్సరం లేదు కాబట్టి ఎక్కువగా ఇల్లు పార్ట్నర్స్లో పెట్టుకోవాలి. పార్ట్నర్స్లో పెట్టుకోవాలంటే అది ఈ నెల నుంచే ప్రారంభం చేయాలి. సొంతంగా వరకు 11వ నెల దాటిన తర్వాతే పెట్టాలి. 11వ నెల దాటక ముందు పెట్టారనుకోండి, వీళ్ళు చేసే అన్ని నష్టాలు అవుతాయి. దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. దానివల్ల ఎంత సంపాదించినా కూడా వీళ్ళ చేతులు నిలబడదు. కాబట్టి వీళ్ళు పార్ట్నర్లో పెట్టారనుకోండి, వీళ్ళ మీద ఉండాల్సిన కొన్ని దోషాల వలన ముందుకు రాలేరు. మళ్ళీ వీళ్ళకి ఒక ఫ్రెండ్స్ కానీ పార్ట్నర్స్ కానీ ఉన్నారనుకోండి, వాళ్ళ నుంచి వీళ్ళకి దిశ తిరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. ఆ విధంగా చేస్తే కలిసి వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి.
ఓకే, అన్ని సక్రమంగా జరగాలంటే అసలు ఏ విధంగా చేయాలి గురుగారు?
వీళ్ళు అన్నీ కరెక్ట్గా చేయాలి. వీళ్ళకి అన్ని విధానాలుగా బాగుండాలి, దైవ బలం ఎక్కువగా ఉండాలి, వీళ్ళకి మనశ్శాంతిగా ఉండాలి అంటే వీళ్ళు చేయాల్సింది ఓం నమః శివాయ అంటే ఆ శివయ్యను పూజించాలి. ఆ శివయ్యను పూజించి శివాలయం గుడికెళ్ళి వీళ్ళు 9 ప్రదర్శనలు చేసి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి వీళ్ళు పూజించినట్టుకైతే తప్పకుండా అష్టైశ్వర్యాలు భాగ్యభోగాలు కలుగుతాయి, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా వీళ్ళకి 100% జయప్రదంగా అయ్యే మార్గాలు కూడా కనపడుతున్నాయి.
ఇలా ఎన్ని వారాలు చేయమంటారు గురుగారు?
వీళ్ళకి ఖచ్చితంగా 11 వారాలు చేయాలి.
11 వారాలు చేసినట్టుగైతే వీళ్ళ మీద ఉన్న దరిద్రాలు, వీళ్ళ మీద ఉండాల దోషాలు, వీళ్ళ మీద ఉండాల సర్పదోషములు అన్నీ శాంతం అవుతాయి. వీళ్ళకి అనుకున్న కోరికలు నెరవేరుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, కళ్యాణాలు విజయవంతం అవుతాయి, మ్యారేజ్ అనుకున్నది అనుకునే టయానికి అవుతుంది, సంతానము వీళ్ళు ఎలా అనుకుంటారో ఆ విధంగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి.
ఓకే గురుగారు, చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురుగారు మీతో మాట్లాడతారు. ధన్యవాదాలు గురుగారు.
ఓం నమః శివాయ నమః.